కురుక్షేత్రం మహాయుద్ధరంగం. రెండు మహాసేనలు, ధర్మ అధర్మ మధ్య చివరి పోరాటం మొదలైంది. పాండవుల సింహస్వప్న యోధుడు అర్జునుడు తన సారథి శ్రీకృష్ణునితో కూడిన రథం మీద నెమ్మదిగా యుద్ధరంగంలో అడుగులు వేస్తున్నాడు. ఇంత రక్తపాతమెందుకు? రాజ్యం కోసం స్వజనులను చంపడం సమంజసమా అని విల్లు వదిలి దిగులుతో కూర్చున్నాడు. ఆ సమయాన సారథి మాత్రమే కాదు, మార్గదర్శి, స్నేహితుడు, భగవంతుడైన శ్రీకృష్ణుడు మాటలతో వెలుగుని ప్రసరించాడు. పార్థా, జీవం శాశ్వతం, శరీరం తాత్కాలికం. నీ ధర్మయోధుడిగా నీ కర్తవ్యాన్ని చెయ్యడం, ఫలితాలపై హక్కు లేదు, కేవలం కర్మ చెయ్యడి. అర్జున, ఆత్మను శస్త్రాలు కోయలేవు, అగ్ని దహించలేదు, నీరు ముంచదు, గాలి ఆర్పివేయలేదు. శరీరం తాత్కాలికం, కాని ఆత్మ శాశ్వతం. పుట్టినవారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మ తప్పదు. కాబట్టి నీవు దుఃఖించకు, ధర్మబద్ధంగా నీ కర్తవ్యాన్ని చేయి.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత్, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
నీ కర్తవ్యం యోధుడిగా ధర్మయుద్ధం చేయడం. కర్మఫలంపై ఆశ లేకుండా కర్మ చెయ్యి, అదే కర్మయోగం. విజయం ఓటములు రెండూ సమమే. నీకు ఉన్న హక్కు కేవలం కర్మ చేయడంపైనే, ఫలితం మీద కాదు. నీ కర్తవ్యం యోధుడిగా ధర్మయుద్ధం చేయడం. కర్మను చేస్తూ ఫలాన్నుపై ఆశను వదిలిపెట్టు. అర్జున, ధ్యానయోగంలో నీ మనసును స్థిరంగా ఉంచి ఏకాగ్రతతో ధ్యానం చేయాలి. అహంకారం, మోహం విడిచిపెట్టి శాంతిగా ఉండు. నిరంతర సాధన ద్వారా నిజసత్యాన్ని తెలుసుకుంటావు. అదే నీకు నిజమైన జ్ఞానం, మోక్షాన్ని ఇచ్చే మార్గం. విజ్ఞానయోగమనేది జ్ఞానం, భక్తి, కర్మ సమన్వయం ద్వారా ఆత్మసత్యాన్ని తెలుసుకోవడం. మనసు స్థిరంగా, ఫలాలపై ఆశ లేకుండా కర్తవ్యం చేయడం ద్వారా లోపలి శాంతి మరియు స్థితప్రజ్ఞత లభిస్తుంది. అక్షర బ్రహ్మయోగం ప్రతీక్షణం భగవంతుని స్మరించేవాడే మోక్షాన్ని పొందుతాడు.
మరణ సమయంలో ఆయనను ధ్యానిస్తే భౌతిక లోకాన్ని దాటి ఆయన సన్నిధిని చేరుతాడు. శరీరాన్ని విడిచిన తరువాత జీవునికి రెండు మార్గాలు ఉంటాయి: పునర్జన్మ లేదా మోక్షం. ప్రతి ప్రాణిని నేను సృష్టించాను, మళ్ళీ అదే ప్రాణిని నేను నాశనం చేస్తాను. చేసిన కార్యాన్ని నాకు సమర్పిస్తే వాని యోగక్షేమాలు నేను చూసుకుంటాను. భక్తితో ఇచ్చిన ఫలం, పత్రం, పుష్పం, నీరు ఏదైనా భక్తితో నాకు సమర్పిస్తే ప్రేమతో తీసుకుంటాను. సమస్త భూతముల మనసుల్లో ఉన్న పరమాత్మ నేనే. వారిని సృష్టించేది నేనే, అభివృద్ధి చేసేది నేనే, నాశనం చేసేది కూడా నేనే. వేదాలలో నేనే సామవేదం, దేవతలలో నేనే దేవేంద్రుడు, ఇంద్రియాలలో నేనే మనసు, ప్రాణులలో నేనే బుద్ధి, రాక్షసులలో నేనే ప్రహ్లాదుడు, గణికులలో నేనే కాలం, మృగాలలో నేనే సింహం, పశువులలో నేనే గరుత్మంతుడు. లోకంలో ఉన్న సంపద, యుద్ధాలు, ఆభరణాలు ఇవన్నీ నాలో నుండే ఉద్భవించాయి. సమస్త రూపమైన దివ్యరూపాన్ని చూడు. దేవతలకు, ప్రాణులకు, బ్రహ్మాదులకు, ఋషిశ్రేష్ఠులకు, వాసుకికి మరియు సర్పములకు కూడా నేను విశ్వరూపాన్ని దర్శనమిస్తున్నాను చూడు. అనేక భుజములతో, అనేక ఉదరములతో, అనేక ముఖములతో ఉన్న నేను నన్ను గుర్తించలేనంత భయానకమైన ప్రకాశంతో ప్రత్యక్షమవుతున్నాను. ప్రళయం వచ్చి సమస్త నాశనమవుతుంది. ప్రపంచాన్ని నాశనం చేసేది నేనే. ఈ యుద్ధానికి సిద్ధమైన వారిని నీవు చంపకపోయినా ఎవ్వరూ బతకరు. కాబట్టి యుద్ధం చేసి శత్రువులను సంహరించు. నా విశ్వరూపాన్ని దర్శించాలనే కోరికను దేవతలందరూ గాఢమైన శ్రద్ధతో కోరుతున్నారు. ఎవరు నన్ను భక్తితో శ్రద్ధతో ధ్యానం చేస్తారో వారు నాకు అత్యంత ప్రియులు. వ్యాయామం కంటే జ్ఞానం గొప్పది. జ్ఞానం కంటే ధ్యానం గొప్పది. ధ్యానం కంటే చేసిన పనిని త్యాగం చేయడం శ్రేష్టం. త్యాగం వల్ల కుటుంబ బంధాలు నశించి మోక్షంపై ఆసక్తి కలుగుతుంది. కోరికలు లేకుండా ధ్యానం చేసి ప్రతి పనిని నారాయణుడికి అర్పణగా చేయాలి. భక్తితో నారాయణుడిని పూజిస్తే మనిషి ఆయనకు ప్రియమైన వాడవుతాడు.
ప్రతి మనిషిలోనూ నారాయణుడిని చూడాలి. ఈ శరీరం ఒక శక్తివంతమైన దేవాలయం. ఆ దేవాలయం లోపలే ఆలయముంది. ఆత్మ నుంచే నిజమైన జ్ఞానం పొందాలి. ఆ జ్ఞానం ద్వారా మోక్షమార్గాన్ని తెలుసుకోవాలి. జ్ఞానంతో ఆ మార్గాన్ని అర్థం చేసుకుని మోక్షమి పొందాలి. ప్రకృతి ఒక మాయ. ఆ మాయ మన శరీరానికి సుఖం, దుఃఖం అనుభవం కలిగిస్తుంది. కాని క్షేత్రజ్ఞుడు అయిన ఆత్మ మాత్రం ఆ సుఖం దుఃఖాలను కేవలం అనుభవించేవాడే, వాటిలో చిక్కుకోడు. ప్రపంచంలో ప్రతి ప్రాణికి ప్రకృతి తల్లి, తండ్రి నేనే. తాత్కాలికమైన సుఖం మధురమైందని భావించి ఆత్మను శరీరంలో బంధించి మనిషి భ్రమలో పడతాడు. ఈ మాయ నిజం కాదని గ్రహించకపోతే అజ్ఞానంలోనే ఉండిపోతాడు. శత్రువు మిత్రుడు, గౌరవ అవమానం, సుఖం దుఃఖమన్నీ సమంగా చూడగలగాలి. సూర్యుడును నేనే, చంద్రుడును నేనే, శరీరంలో ఉన్న జఠరాగ్ని నేనే, ప్రాణులు తినే ఆహారము పానీయము వాటి జీర్ణక్రియ కూడా నేనే. శౌర్యం, ఓర్పు, ధైర్యం, బుద్ధి, దైవాంశం ఇవి దివ్య స్వభావాల వారికి ఉంటాయి. దంభం, గర్వం, అభిమానం, కఠిన వాక్యాలు, అవివేకం ఇవి రాక్షస స్వభావాల వారికి ఉంటాయి. కోరిక కోరినవారు తమ కోరికలను నెరవేర్చుకుంటారు. కోరికలు కోరని వారు నిజమైన శాశ్వత శాంతిని పొందుతారు. ఈశ్వరుడు ప్రతి ప్రాణి హృదయంలో ఉంటాడు. మాయలోకి తీసుకెళ్లి భ్రమలో ఉంచుతాడు. నీవు చేసే ప్రతి పనిని నాకు సమర్పించి శరణాగతి చెందితే నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తి చేస్తాను. అర్జునా, ఈ గీతాశాస్త్రం పరమరహస్యము. శ్రద్ధగా విన్నావా? నీ అజ్ఞానం పోయిందా?
నా అజ్ఞానం పోయింది స్వామి, నన్ను అనుగ్రహించు.